పార్లమెంటు సమావేశాలు ఢిల్లీలో జరుగుతున్నందున కాంగ్రెస్ ఎంపీ అంటే తమిళనాడుకు చెందినటువంటి కాంగ్రెస్ ఎంపీ అలాగే డిఎంకే నాయకురాలు రజతి వీళ్ళిద్దరూ కూడా ఈరోజు ఉదయం మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు ఒక చైన్ స్నాచర్ వచ్చి వాళ్ళ మెడలో ఉన్నటువంటి గొలుసు లాక్కొని వెళ్ళిపోయాడు. ఎవరిది? కాంగ్రెస్ ఎంపీ సుధా రామకృష్ణన్ అయితే లాక్కొని వెళ్ళిపోయాడు. అక్కడ వరకు చాలా నెమ్మదిగా వచ్చాడంట. వాడి మీద ఎటువంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. సరిగ్గా వీళ్ళు చేరుకోగానే ఆ మెడలో గొలుసు లాక్కొని అక్కడ నుంచి రేజ్ పెంచుతూ వెళ్ళిపోయాడు స్కూటీ మీద. వెంటనే పెట్రోలింగ్ పోలీసులు వస్తే వాళ్ళకి ఫిర్యాదు చేశారు. అలాగే ఈ ఎంపీ గారు ఏమొచ్చేసి హోం మంత్రిత్వ శాఖ అమిత్ షా గారికి కూడా పెద్ద లేఖ రాశారు. నాలాంటి ఎంపీలే ఈ ప్రదేశంలో తిరగలేకపోతే ఇంత ధైర్యంగా చైన్ స్నాచర్లు దొంగతనం చేస్తుంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగతా ప్రాంతాలకి మేము ధైర్యంగా ఎలా వెళ్ళగలం, మీరే భద్రత కల్పించాలి కదా అంటూ ఆవిడైతే అమిత్ షాకి అయితే ఒక పెద్ద లేఖ రాశారు. ఆ లేఖకి అమిత్ షా టీం కూడా స్పందించింది. వెంటనే ఈ సమస్యకి కూడా పరిష్కారం కనుక్కుంటాం, మీ గొలుసు కూడా మీ చేతికి ఇస్తాం, మీ తొందరగా వచ్చే పరిస్థితి అయితే తీసుకొస్తామంటూ అక్కడ నుంచి కూడా ఒక సమాధానం అయితే వచ్చింది. వాస్తవానికి ఇది రాజకీయాలు పక్కన పెడితే చైన్ స్నాచర్లు చాలా ఎక్కువగా ఉన్నారు. ఢిల్లీలో కావచ్చు, ముంబైలో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో విపరీతంగా వీళ్ళు ఎక్కువైపోతున్నారు.